హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే మేము ముందుకి ఇంకొక వీడియో అనమాట. ఈ వీడియో ఏంటంటే రీసెంట్గా యాదగిరిగుట్టకు పోయి ఉంటాం అనమాట, పాత నరసింహస్వామి దగ్గరికి. అంటే ఈ వీడియోలో ఏంటంటే పాత నరసింహస్వామి దగ్గరికి పోకముందు దారిలో ఒక చిన్న గుడి ఉందన్నమాట, బంగారు మైసమ్మ టెంపుల్ అని. ఆ గుడి ఆ గుడి దగ్గర అయితే మేము కూర్చొని కొంచెం తినడం, ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని తిన్న తర్వాత అక్కడ నుంచి మేము యాదగిరిగుట్టకు పోవడం అయితే జరిగింది. ఈ వీడియోలో వచ్చి ఆ గుడి దాకా వెళ్ళిందే ఉంటుంది. తర్వాత వీడియోలో అయితే యాదగిరిగుట్టకు పోయిన వీడియో అయితే వస్తుంది. సో గుడికి పోయేటప్పుడు అయితే మార్నింగే పొద్దున్న జల్దీ లేచినాం అనమాట. నైటే పని అంతా చేసేసుకొని పొద్దున్న అయితే తొందరగా అయితే లేచినాము. ఫోర్ థర్టీకి అట్లా లేచి ఇంట్లో పనులన్నీ మళ్ళీ అన్నీ పూర్తి చేసేసుకొని ఇంట్లో పూజ చేసేసుకొని మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం అనమాట. అట్లనే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత తినడానికి అక్కడ మధ్యలో దారిలో తినడానికైతే పులిహోర, టమాటా అన్నం ఇవైతే వేసుకున్నాము. వాటర్ బాటిల్స్, ఇంకా మా పోరలకు కావాల్సిన ఐటమ్స్ కొన్ని కొన్ని అయితే పెట్టేసుకున్నాము. అట్లనే ఇప్పుడు మనం యాదగిరిగుట్టకు పోతాం కాబట్టి అక్కడనే వండుకోవాలని బోగాన్లు, ఉప్పు కారాలు, కొన్ని తినడానికి ఏమేమి ఐటమ్స్ ఉంటాయో అవన్నీ అయితే సామాన్లు సర్దుకోవడం అయితే జరిగింది. ఇంటి దగ్గర పూజ గిట్ట అయిపోయిన తర్వాత ప్రసాదాలు అన్నీ చేసిన తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయిన తర్వాత అయితే ఆ సామాన్లు అన్నీ అయితే బండ్లు అయితే పెట్టేసినాం జీప్లో. ఇంకా బండికి అయితే రెడీ చేస్తుర్రు, పూలదండలు గిట్టేసి నిమ్మకాయలు గిట్ట కట్టి. మేము ఏ గుడికి పోయినా అయితే ఆ బండికి అయితే అట్లనే రెడీ చేస్తాం అన్నట్టు. దాని తర్వాత ఇక్కడ నుంచి ఇంటి ఇంటి దగ్గర నుంచి ఫస్ట్ మనము నల్లపోచమ్మ దగ్గరికి అయితే వెళ్ళినాము. నల్లపోచమ్మ గుడికి పోయినాము. నల్లపోచమ్మ గుడికి పోయిన తర్వాత అయితే కట్టమైసమ్మ గుడికి, కట్టమైసమ్మ గుడికి పోయిన తర్వాత బల్కంపేట అమ్మవారికి, ఈ మూడు గుళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత అయితే మనమైతే యాదగిరిగుట్టకి అయితే బయలుదేరినాము. ఇంకా బండి కింద టైర్ల కింద అయితే నిమ్మకాయలు పెట్టేసి మేమైతే కూర్చున్నాము. ఇప్పుడైతే బయలుదేరినాము. అన్నీ ఉన్నాయా లేవా అని మొత్తం అయితే మొత్తం చూసుకున్నాము. మార్నింగ్ అయితే మేము నైన్ థర్టీకేమో అట్లా బయలుదేరినాము గుడికి. అక్కడ నైన్ థర్టీకి అప్పటికే మస్తు ఎండ కొడుతుంది. నైన్ థర్టీకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనము నల్లపోచమ్మ గుడికి అయితే పోవాలన్నమాట. ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. మనం ఏ గుడికి పోయినా, కొమరెల్లికి పోయినా, ఎక్కడ పోయినా కానీ ఇక్కడ ఇంటి చుట్టుపక్కల ఉన్న అమ్మవార్లను అయితే ఫస్ట్ దర్శనం చేసుకొని అక్కడ కొబ్బరికాయ గిట్ట కొట్టుకున్న తర్వాతనే గుడికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక అందుకే మా తమ్ముడు నల్లపోచమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. నల్లపోచమ్మ గుడికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకొని దాని తర్వాత కట్టమైసమ్మ గుడి, దాని తర్వాత బల్కంపేట, ఆ తర్వాత యాదగిరిగుట్టకైతే వెళ్ళినాము. వీడియో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తారో మీకు ఒకవేళ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నల్లపోచమ్మ గుడికి అయితే వచ్చేసినాం. అమ్మవారికి అయితే ఇక్కడ కూడా పూలదండ, కొబ్బరికాయలు ఇవన్నీ అయితే ఇచ్చేసినాము. పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి తర్వాత కట్టమైసమ్మ గుడికి.
ఇప్పుడైతే ఈ దారిలో అయితే మనకు రైట్ సైడ్లో అయితే బంగారు మైసమ్మ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇక్కడనే ఆగి అక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని కొంచెం సేపు కూర్చొని అక్కడ మేము ఏమైతే వండుకొని వచ్చినామో అవన్నీ తినేసిన తర్వాత అయితే పాత యాదగిరిగుట్టకైతే బయలుదేరినాము. అక్కడ బోరింగ్ ఉంది, కొంచెం కాళ్ళు చేతులు అన్నీ కడు కడుక్కున్న తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకొని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ మేము తెచ్చుకున్న టమాటా రైస్, పులిహోర, అన్నం ఇవన్నీ తినేసిన తర్వాత యాదగిరిగుట్టకైతే బయలుదేరినాము. దీని తర్వాత ఇంకొక వీడియోలో అయితే దీని తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే యాదగిరిగుట్టకు పోయిన వీడియో ఉంటుంది, మిస్ కాకుండా చూడండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా వస్తాయి. మేము ఎక్కడెక్కడ ఏ టెంపుల్స్కి వెళ్ళినా, మా ఇంట్లో ఏం ఫంక్షన్ అయినా కానీ నేనైతే అది వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికైతే thank you so much. ఇక్కడైతే అమ్మవారి చుట్టుపక్కల అయితే ఏవో చిన్న చిన్న పొలాలు అయితే ఉన్నాయి చుట్టుపక్కల. అక్కడైతే మేము చెట్టు కింద అయితే బండిని పెట్టినాము. మేము ఎక్కడైతే బండి పెట్టినామో దాని కింద మొత్తం అన్ని హోల్స్ ఉన్నాయి అనమాట. చాలా మందికి తెలు తెలియకుండా ఉండొచ్చు అక్కడ ఉన్న వాళ్ళకి. అక్కడ హోల్స్ ఉన్నాయి, అక్కడ దగ్గర కూడా చిన్నది పుట్ట ఉంది. అక్కడ నుంచి మేము కొంచెం వెనకాలకు జరిగిపోయినాం అనమాట. అక్కడ నుంచి ఆ కింద ఆ బండి చూస్తున్నారు కదా, ఆ బండి కింద అయితే మొత్తం ఆ చెట్టు దగ్గర నుంచి మొత్తం ముందు వరకు అంతా అయితే ఒక పుట్ట అయితే ఉంది. గుడి దగ్గర అయితే కామనే కదా, ఎక్కడ గుడి ఉన్నా కానీ అక్కడైతే పుట్ట అయితే ఉంటుంది.
ఇక్కడైతే మేము వచ్చినప్పటి నుంచి అయితే ఒక అంకుల్ అయితే ఫుల్గా తాగేసి అయితే పడుకున్నాడు. ఆయన అయితే అసలు లేవట్నే లేవట్లేదు. ఎన్నిసార్లు మేమైతే గంట కొట్టినాము, ఆయనకి ఏమైనా అయిందా అని అనుకున్నాం కానీ ఆయన మంచిగా రెస్ట్ తీసుకున్నాడు. మంచిగా ఫుల్ తాగేసి గుడి దగ్గర అయితే చల్లగా ఉందని వండుకున్నాడు. గుడి అయితే బాగుంది. అమ్మవారి లోపల అయితే చిన్నగా ఉంటుంది అనమాట. అమ్మవారు వచ్చి బంగారు మైసమ్మ. ఇక్కడ కొంచెం సేపు కూర్చున్న తర్వాత తినేసిన తర్వాత మేమైతే యాదగిరిగుట్టకైతే బయలుదేరినాము. చూస్తున్నారు కదా, ఈమె అమ్మవారు బంగారు మైసమ్మ తల్లి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా అమ్మవారు ఆశీస్సులు ఉండాలని అయితే కోరుతున్నా. తిన్న తర్వాత అయితే కొంచెం సేపు అక్కడ ఉన్న లొకేషన్లో అయితే అమ్మవారి గుడి దగ్గర అయితే మేమైతే ఫోటోలు దిగినాం అనమాట. ఫోటోలు దిగిన తర్వాత అక్కడ నుంచి అయితే మేము బయలుదేరినాము. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.